ఇడ్లీ ఫ్రై చేసుకునే విధానం: ఇంట్లో ఇడ్లీలు మిగిలితే ఇలా ముక్కలుగా కోసుకుని, బారుగా ఇలా ముక్కలుగా కోసుకుని ఉంచుకోవాలి. దీంట్లోకి మనము పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, కరివేపాకు వేయించుకుని పౌడర్ చేసుకుని ఉంచుకోవాలి. ఇడ్లీలు ముక్కల్ని ఇలా నూనెలో వేయించుకోవాలి. ఎర్రగా వేగాలి ఇవి. ఇలా ఎర్రగా రెండు వైపులా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకుని మనం పొడి చేసుకున్న పప్పుల పొడి దీని మీద వేసుకుని జల్లుకోవాలి. ఈ పొడిని దీని మీద జల్లుకుని దీంట్లో మనం కొంచెం ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాము. దీని మీద ఇలా జల్లుకుని ముక్కలంతా కలుపుకోవాలి. ఇడ్లీ ఫ్రై చాలా బాగుంటుంది ఇలా చేసుకుని తింటే. ఇడ్లీలు మిగిలితే ఇలా చేసి పిల్లలకి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇడ్లీలతో రెండో రెసిపీ. ఇడ్లీలని మనం ఇలా మెత్తగా పొడి చేసుకుని ఇందాక మిగిలిన పప్పుల పొడి దీంట్లో కలుపుకోవాలి. శనగపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని పిండి అంతా కలుపుకోవాలి మనం చేత్తో. నీళ్ళు ఎక్కువ పోయకూడదు, కొంచెం నీళ్ళు పోసుకుని కొంచెం గట్టిగా కలుపుకోవాలి మనం. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. పిండి అంతా ఇలా కలుపుకుని మనము పకోడీలాగా నూనెలో వేసుకోవాలి.
ఇడ్లీ పిండి పకోడీలు ఇంట్లోనే ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇడ్లీలు మిగిలితే సాయంత్రం పిల్లలు వచ్చేటప్పటికి, స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇడ్లీలు పకోడీ రెడీ. మీరు కూడా ఇంట్లో చేసి అందరికీ పెట్టండి.